హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, తర్వాత మాట్లాడతాను.
హుకుం, టైగర్ కా హుకుం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎందుకు మా పిసుకుతున్నాం బ్లడ్ని?
సాల్ట్ ఓపెన్ చేయి.
ఉట్టి సాంబార్ తింటే ఎలాగమ్మా, టేస్ట్ తెలీదురా. ఇదిగో బంగాళదుంప వేసుకో, అన్ని వేసుకో నా తినమ్మా. ఇదిగో క్యారెట్ వేసుకో, క్యాబేజ్ వేసుకో.
ఈ గంట
ఒరియా దా వచ్చేసాయి.
ఏందిరా నా రక్తం రక్తం అంతే కడగరా దాన్ని.
నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి. లేకపోతే కంట్రోల్ తప్పిపోతా, చంపేస్తా. ఓహో.
ఇంతకీ సీన్ ఏందో అర్థమైందా మీకు? మా మామయ్య మేక బ్లడ్తో ఫ్రై చేస్తున్నాడు ఇవాళ. ఆ బ్లడ్ కూడా కడగకుండా ఏం చేయకుండా అంతే పిసికేసి మరీ ఫ్రై చేశాడు. అస్సలు మేము తినాలో వద్దో మాకు అర్థం కాలేదు. ముందు వీడియో చూసేయండి, ఎట్ట ఉండాడో అర్థమవుద్ది.
చిన్న గిన్నెలో కారంది ఇక్కడ ఆటలు కోసేటప్పుడైనా రక్తం పట్టుకోవచ్చు నువ్వు.
వాష్ చేసుకొని ఎవరు చేయనటువంటి బ్లడ్ కర్రీని చేసుకుందాం. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ మామయ్య వంట తిన్నప్పుడు ఎందుకురా అన్ని ప్రోమోలు ఇచ్చావని అనుకోవచ్చు మీరు. మా మామయ్యకి ఏ రోజు నేను ఏమి ఇవ్వలేదు ఇంటికి వచ్చినప్పుడు. ఫస్ట్ టైం మా మామయ్య ఇంటికి వచ్చి వంట వండి వెళ్ళాడు. అది కూడా మేము తినటానికి పనికిరాని వంట. కానీ ఏదైనా మా మామయ్యకు మర్యాద ఇవ్వాలని అంత ప్రోమోలు అయితే ఇచ్చాను. ధనుష్కి రజనీకాంత్ ఎట్టాగో నాకు మా మామ అట్టాగా, అందుకని అన్ని ప్రోమోలు ఇచ్చాను. తప్పుగా మాత్రం అనుకోమాకండి, ఎందుకంటే మా మామయ్యకి చూపిద్దామని. అట్లా అన్న చూపిస్తే కొద్దిగా అన్న తిట్టకుండా ఉంటాడు బండికాడని. వంట మొత్తం లాస్ట్ దాకా చూసి మీరు ఎట్టుందో అని ఒక కామెడీ చేసి ఒక లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాగోపోతే బాగోలేదని చెప్పండి, బాగుంటే బాగుందని చెప్పండి. నాకైతే నేను తినను కూడా తినలేదు ఫ్రెండ్స్. దాంట్లో జుట్టు గిట్టు మొత్తం మేక జుట్టు అంతే ఉండిపోయింది. దాన్ని అంతే తీసుకెళ్ళి కుక్కలకైతే పెట్టేశాము. అట్లా అయితే వండేశాడు. మరి అంత హడావిడికి ఎందుకు వండుతాడు? ఒక్కొక్కసారి ఆయన ఇంట్లో కూరలు తింటా ఉంటే మైండ్ పోతూ ఉంటుంది, అంత బాగా వండుతాడు. మరి ఈ కూర మా ఇంట్లో ఇంత దరిద్రంగా ఎందుకు వండాడో ఆయనకే అర్థం కావాలి.
అదిగో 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 స్టీల్ గిన్నె.
అంతే ఒక విషయం అడగడం మర్చిపోయాను.
అదే.
షార్ట్ వీడియోలో కాకుండా నా fish cutting video, long వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తే సపోర్ట్ ఇవ్వండి. షార్ట్ వీడియోలో ఏముంది, ఒక నిమిషం చూసేస్తే వెళ్ళిపోతే పోయిద్ది అనుకుంటారు. ఫుల్ వీడియోస్ మీదే నాలుగు రూపాయలు సంపాదించుకోవాలనుకుంటే. నాకు ఒక చిన్న కోరిక ఉంది, తర్వాత అయితే చెప్తాను. ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోతుంది నా వాయిస్, మరి దరిద్రంగా ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. ప్లీజ్ నా ఫుల్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి.
కానీ తల్లి ఉందా చేసి పెడతానికి?
మీ అక్కలు ఏమైనా చేసి పెట్టి పంపించేవాళ్ళ పరిగెత్తుకుంటూ వచ్చి
చేస్తారు చేస్తారు. మనం చేయమంటే కుక్కలు కూడా తినం, అట్లా చేసి పంపిస్తారు. మనం అంటే మనం పెడతారు ఎవరైనా.
నేను చేసేవాడిని కానీ నీట్గా తినడానికి కూడా బాగుండేది అందరికి.
సరే
నేను వంట మాస్టర్ అయితే అదే వంట మాస్టర్ అయితే అందరూ
ఇంతే గుడియా, ఇంకా ఇంకేం లేదు అక్కడ పని అయిపోయింది. ఓ బాక్స్ పెట్టుకో తిను. ఇప్పుడు ఒకరు కాదుగా, నువ్వు ఒక్కదాని కాదుగా.
సీరియల్ పెట్టినా ఆ ఇంట్లో ఇక్కడ ఎవరు తినరు.
ఇట్లా అనవాక నేను నేను ముఖాన్ని అనేస్తాను.